స్వామి వివేకానంద భారతీయులందరూ ఆదర్శంగా నిలిచాడని జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్ అన్నారు. స్వామి వివేకానంద జయంతిని పురస్కరించుకొని జిల్లా హిందూ వాహిని ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన స్వామి వివేకానంద విగ్రహానికి జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్, అదనపు కలెక్టర్ సంచిత్ గగ్వార్తో కలిసి ఈ ప్రత్యేక కార్యక్రమంలో పాల్గొన్నారు. శుక్రవారం జిల్లా కేంద్రంలోని స్వామి వివేకానంద చౌరస్తా ఆవరణంలోని స్వామి వివేకానంద విగ్రహానికి వారు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు.
సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే.
జై బోలో స్వామి వివేకానంద మహారాజ్ కి.
స్వామి వివేకానంద గారి జన్మదిన సందర్భంగా ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి ఆహ్వానం తెలియజేస్తూ
ప్రతి ఒక్కరికి అందరికీ మనస్ఫూర్తిగా స్వామి వివేకానంద గారి జయంతి సందర్భంగా మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. వారు అప్పుడు చూపించిన దిశానిర్దేశం, వాళ్ళు ఇచ్చిన సలహాలు, సూచనలు, వాళ్ళు నిలబెట్టిన ప్రిన్సిపల్స్, గైడ్ లైన్స్ అది చూసుకుంటూ భారతదేశానికి స్వాతంత్రం వచ్చింది. తర్వాత కూడా మనతో పాటు ఉన్న ప్రతి ఒక్కరు పౌరుడు, భారతీయుడు వారి నుంచి మోటివేట్ అవుతూ ముందు పోతూ ఉంటారు. ఇంకా వచ్చే రోజులో మనమందరూ వాళ్ళు చూపించిన దిశ, ఆశ మనం పాటిస్తూ ముందు పోవాలని కోరుకుంటూ మళ్ళీ ఒకసారి జయంతి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.